ధనత్రయోదశి. ధనత్రయోదశి జరుపుకోవడానికి మనకి రెండు కారణాలు ఉన్నాయి. ఇది దీపావళికి 2 రోజుల ముందు వచ్చే పండుగ. అసలు ధనత్రయోదశి అనేది ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రమదనం నుండి ధన్వంతరి లక్ష్మీదేవి ఆవిర్భవించడం. క్షీరసాగర మదన సమయంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని మందించారు. ఈ మదనంలో ఆశ్వయుజ బహుళ త్రయోదశి నాడు శ్రీ మహావిష్ణువు అంశావతారమైన ధన్వంతరి అమృత కలశతో ఉద్భవించారు. ఈ రోజున ధన్వంతరి జన్మించినందున దీనిని ధన్వంతరి త్రయోదశి అని కూడా పిలుస్తారు. అదేవిధంగా సముద్రమదనం నుంచే సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కూడా ఉద్భవించిందని చెబుతారు. అందుకే ఈ రోజు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ పండుగ ఆరోగ్యం, సంపద, ఐశ్వర్యాలను సూచిస్తుంది. అందుకే ధన్వంతరి లక్ష్మీదేవితో పాటు కుబేరుని కూడా పూజిస్తారు. ఈ రోజున యమదీపం పెట్టి యముణ్ణి కూడా పూజిస్తారు. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక పురాతన కథనం ప్రకారం హిమ అనే రాజు యొక్క కొడుకు తన పెళ్ళైన 4వ రోజే పాము కాటున గురై మరణిస్తాడని జ్యోతిష్యులు చెప్తారు. అది తెలిసిన అతని భార్య తన భర్తను కాపాడటానికి ఒక ఉపాయం చేస్తుంది. ఆమె తన భర్త శయనగది ముందు బంగారు నాణాలు, ఆభరణాలు రాశులుగా పోసి దీపాలను వెలిగించి పాటలు పాడుతూ తన భర్తను నిద్రపోకుండా చేస్తుంది. యముడు పాము రూపంలో వచ్చినప్పుడు ఆ దీపాల కాంతికి లోపలికి వెళ్ళలేక బంగారు నాణాల రాశిపైనే కూర్చుని పాటలు వింటూ రాత్రంతా గడిపి తెల్లవారుజామున వెళ్ళిపోతాడు. అందుకే అపమృత్యువు నుంచి కాపాడాలని ఈ రోజున యముడికి దీపాలను వెలిగిస్తారు. దీనినే యమదీపం అని కూడా అంటారు. రెండు కథల కారణంగానే ప్రజలు ధనత్రయోదశి రోజున ఆరోగ్యం, సంపద, ఆయురారోగ్యాల కోసం ధన్వంతరి లక్ష్మీదేవిని, కుబేరుని పూజిస్తారు. అలాగే యమదీపం కూడా పెడతారు. కొత్తగా బంగారం, వెండి పాత్రల వంటి వాటిని కొనుగోలు చేస్తారు.